Hi friends, welcome back JS creation. ఈరోజు నేను చేయబోయే వంటకం సొరకాయ బూరెలండి. ఇది మార్నింగ్ టిఫిన్ లెక్క, ఈవినింగ్ స్నాక్స్ లెక్క పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. ప్లస్ ఇది మా ఇంట్లో చాలా ఇష్టం అండి. ఎస్పెషల్లీ నా బిడ్డకైతే చాలా ఇష్టం ఈ వంట. సో చూసేద్దాము సొరకాయ బూరెలు ఎలా చేయాలో. సొరకాయ బూరెలు ఫస్ట్ లేత సొరకాయ తీసేసుకొని దాన్ని పీల్ తీసేసుకొని మంచిగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ బౌల్ తీసుకొని అందులో మిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు వేసేసి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దు, బరగ్గా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి తీసేసుకొని మన సొరకాయ తురుము ఎంత ఉంటుందో దానికి తగ్గట్టు బియ్యం పిండి తీసేసుకొని ఆ బియ్యం పిండిలో సొరకాయ తురుము, మనం గ్రైండ్ చేసుకున్న మిర్చి పేస్ట్ ఉంటుంది బరగ్గా అదిను ప్లస్ బరగ్గా పట్టుకున్నది అది వేసుకోవాలి. దాని తర్వాత ఏమో కొత్తిమీర అండ్ మనం కరివేపాకు వేసుకోవాలి. పుదీనా అవసరం లేదండి, పుదీనా వేయొద్దు. అది వేసుకొని మన సొరకాయ వాటర్, సొరకాయ తురిమిన దాంట్లో నుంచి వాటర్తో ఆ పిండి అంతా తడుపుకోవాలండి. నాకైతే ఆ తురిమిన దాని వాటర్ సరిపోయింది. బస్ ఒకవేళ మీకు సరిపోలేదు అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. నాకైతే అదే సరిపోయింది. అయితే కొంచెం టేస్ట్ చూసాను, కొంచెం సాల్ట్ తక్కువైంది అనిపించింది. అందుకే కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ కలిపాను. కలిపేసుకొని దాన్ని 5 మినిట్స్ కొంచెం అయితే రెస్ట్ ఇవ్వాలి. 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. అది 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చేలోపు మనం ఇటు ఏంటి కడాయి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అనేది పోసేసుకోవాలి. అది ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ఉండల్లాగా, అంటే పూరికి మనం చేస్తాం కదా ఉండలు, అలాంటి చిన్న చిన్న ఉండలు చేసేసుకోవాలి. ఆ ఉండలు చేసేసుకొని అవి హీట్ అయ్యేలోపు మనం చిన్న చిన్న పూరీలాగా ఒత్తేసుకోవాలి. చేతితోనే ఒత్తేసుకోవాలి. మీకు పూరీ ప్రెషర్ ఉంటే పూరీ ప్రెషర్తో కూడా చేసుకోవచ్చు. బట్ నాకు చేతితో చేయడమే ఇష్టం, చేతితో, అందుకని నేను చేతితో చేస్తాను. వాటిని చిన్న చిన్న ఉండలు చేసుకొని చిన్న చిన్న పూరీలాగా చేసేసుకొని వేసేసుకోవడం అండి. మీకు ఎంత వీలైతే అంత పలచగా చేయండి. అంత పలచగా చేస్తే టేస్ట్ అనేది అంత క్రిస్పీగా ఉండడం వల్ల అంత టేస్ట్ చాలా వచ్చేస్తుంది. కాబట్టి మీకు ఎంత వీలైతే అంత పలచగా చేయడానికే ట్రై చేయండి. ఇదైతే గుర్తుంచుకోండి. అది వేసేసాక మంచిగా మరీ హై ఫ్లేమ్ కాదు, అలాగని లో ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో మంచిగా పెట్టుకొని దోరగా వేపుకోండి. చూడండి నేను చూపిస్తున్నాను, అలా దోరగా వేపుకోండి. అలాగే చూడండి నేను రెండోసారి కూడా వేసి చూపిస్తున్నాను. మనం మీడియం ఫ్లేమ్లో పెడతాం కాబట్టి మన సింగిల్ ఒక మనిషే చేసుకోవచ్చు అండి. మంచిగా అటు ఏ లోపు ఇటు చిన్నగా చేసుకోవచ్చు. అలా వేసేసుకోవాలి. చేసేసుకొని ఇదైతే మంచిగా ఈవినింగ్ స్నాక్ టిఫిన్లకు పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ఇది తెలంగాణ స్పెషల్ వంటకం అండి. ఇంకా చాలా ఉన్నాయి, అందులో ఇది ఒకటి. ఇంకా చాలా చూపిస్తాను, ముందు ముందు చూపిస్తాను మీకు తెలంగాణ వంటకాలు. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేరు. చేయండి ప్లీజ్, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో రెడీ అయ్యాయి. రెడీ అయినాక వాటిని అన్నింటినీ మీకు టిష్యూ పేపర్లో పెట్టుకొని, నాకు అక్కడ టిష్యూ లేక నేను న్యూస్ పేపర్లో పెట్టాను. ఆయిల్ అంత పోటీ కొంచెం ఉంటుంది, కొంచెం పీల్చుకుంటుందని, అంత హెవీ ఏమి ఉండదు మనకి, అసలు పీల్చేంత కూడా ఉండదు. చూడండి, అసలు నేను చేస్తున్నాను, పక్కన నా బిడ్డ వచ్చి టేస్ట్ చేస్తూనే ఉందండి. బాగుంది మమ్మీ అని చెప్తూనే ఉంది. నేను అడిగిన జెన్యున్గా చెప్పు నిజంగా అంటే బాగుంది.